మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
మస్తాన్ సాయి తెలుసు కదా మీకు, మస్తాన్ సాయితో మాట్లాడుతున్నారు కదా మీరు.
అవును. అవును.
లావణ్య దగ్గర ఉన్నప్పుడు మస్తాన్ సాయి వచ్చేవాడు.
అవును. అవును.
సో అతని స్వభావం ఏంటి, అతను ఏంటి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
అతన్ని కూడా తిను బ్లాక్మెయిల్ చేస్తుంది అనమాట ఇప్పుడు ప్రెసెంట్ టిల్ డేట్.
ఇక్కడ నాకు డౌట్ చెప్పమ్మా, ఇందాక అదే అడుగుదామని ఆగిపోయింది. మస్తాన్ సాయి ఈమె కలిసి ఎక్కడ ఉండేవారు?
మస్తాన్ సాయి ఫస్ట్ టైం లావణ్య వాళ్ళ ఇంటికి తిను లావణ్య పిలవడం జరిగింది. పిలవడం జరిగితే తను వచ్చాడు ఫస్ట్ డే. దాని తర్వాత తిను వెళ్ళింది మస్తాన్ సాయి వాళ్ళ ఇంటికి, అది కూడా నార్సింగిలోనే. సో తిను, నేను, ఉదయ్ అందరం కలిసి మస్తాన్ సాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అతను మమ్మల్ని ఇన్వైట్ చేశాడు, మేము వెళ్ళాము. వెళ్ళాక ఆ రోజు కూడా వాళ్ళ వైఫ్ లేకు,
వాళ్ళ వైఫ్ ఉందా? ఆయన ఒక్కడే ఉంటాడు.
ఆయన business partner.
Okay okay
Okay
so దాని తర్వాత ఆ రోజు కూడా డ్రగ్స్ తీసుకున్నాం, అందరం తీసుకున్నాం. Okay, I'm telling the truth only, I don't want to lie anywhere.
okay.
Okay, 2022
ఎప్పుడు, ఏ సంవత్సరంలో ఇది?
okay
Okay
2022 October టైంలో నా దగ్గర విత్ ప్రూఫ్, ఏ డేట్కి వెళ్ళానో కూడా మస్తాన్ సాయి వాళ్ళ ఇంటికి విత్ ప్రూఫ్ ఉంది,
okay.
okay.
With date. So ఆ రోజు అతని ఇంట్లో కెమెరాస్ ఉన్నాయన్నమాట.
మీరేం తీసుకున్నారు డ్రగ్స్ ఆ రోజు?
ఆ రోజు
అంటే దాని పేర్లు తెలియదు మాకు.
ఓకే.
క్యాప్సిల్సా? క్యాప్సులా?
క్యాప్సూల్ కాదు, నేను ఎప్పుడు ఆ క్యాప్సూల్ చేయలేదు,
పౌడరా? పౌడరా?
పౌడరా?
Powder.
Powder, okay.
Okay.
So ఆ రోజు మేము మస్తాన్ సాయి వాళ్ళ ఇంట్లో ఏంటంటే కింద హాల్ నుంచి స్టేర్ కేసు, అతని బెడ్రూమ్లో కూడా కెమెరాస్ ఉంటాయి, మానిటర్స్ ఉంటాయి. ఎందుకంటే అతని బెడ్రూమ్లో అతనికి ఒక IT company ఉందన్నమాట. సో అతను చాలా ప్రాజెక్ట్స్కి వర్క్ చేయడం వల్ల అతని సిస్టమ్ అంతా బెడ్రూమ్లోనే పెట్టుకుంటాడు. ఆ సిస్టమ్ ఎవరైనా హ్యాక్ చేస్తారు, ఎవరైనా వచ్చి ఏమైనా ఇది చేస్తారని చెప్పి ఆ సిస్టమ్ దగ్గర ఒక కెమెరా డివైస్ పెట్టాడు. ఎవరి ప్రైవసీ వాళ్ళది.
అవును,
ఎస్.
అక్కడ పెట్టడం జరిగింది. దాని ముందే మేమందరం ఆ కెమెరా ముందే మేము డ్రగ్స్ చేసాం. ఓకే, దాని నెక్స్ట్ డే తిను మా దగ్గరకు వచ్చి ఏం చెప్పిందంటే, నేను ఇక్కడ బట్టలు మార్చుకున్నా, నేను మస్తాన్ సాయి ఇక్కడ పడుకున్నాము, ఆ కెమెరా పనిచేస్తుందేమో నాకు భయం వేస్తుంది అని చెప్పింది. మా ఇద్దరికి, నాకు ఉదయ్ చెప్పింది. చెప్పగానే ఇప్పుడు ఒక బీయింగ్ అ గర్ల్, ఇంకొక గర్ల్ గురించి ఆలోచించి I was like okay maybe తిను చెప్తుంది కరెక్టే ఏమో అని ఆల్రెడీ మేము మస్తాన్ సాయి కాల్ చేసాం.
Yes.
ఎందుకు ఇదంతా డ్రామా అని చెప్పి we called him directly. నేనే కాల్ చేసాను. కాల్ చేసి ఏంటి బ్రో ఇలా రికార్డ్ చేసావా మొత్తం అది పని చేస్తుందా అంటే what he told was, అరే అది పని చేయట్లేదురా, నేను ఆఫ్ చేసి పెట్టాను దాన్ని, అది జస్ట్ నా సెక్యూరిటీ పర్పస్ కోసం పెట్టుకున్నాను అతను క్లియర్గా చెప్పాడు.
Okay ఓకే
చెప్పాక తిను ఏంటి లేదు రికార్డ్ అయింది రికార్డ్ అయింది రికార్డ్ అయింది అని చెప్పి మమ్మల్ని, మేము ఇప్పుడు తన కోసం స్టాండ్ తీసుకోవాలి, లేకపోతే మీరంతా ఒకటే అంటది.
ఇన్సెట్ చేస్తుంది.
సో మేము తన ఓకే ఆలోచించి మేము ఏం చేసామంటే ఫోన్లో ఒక యాప్ ఇన్స్టాల్ చేసి we try to check if that camera is working or not అని చెప్పి, వర్క్ చేస్తున్నా లేదా అని చెక్ చేస్తున్నప్పుడు తిను మా వీడియోస్ తీసుకుంది.
ఓకే.
తిను మా వీడియోస్ తీసుకొని మస్తాన్ సాయికి ఏం చెప్తుంది అంటే, చూడు వాళ్ళిద్దరూ నిన్ను నమ్మట్లేరు అని చెప్పి మాకు మస్తాన్
మీ
<laughs>
సాయికి ఒక బాండ్ డిస్టర్బ్ బ్రేక్ చేసింది.
అంటే ఈమె చాలా తెలివైంది, మామూలు కన్నింగ్ కాదు అది. అసలు ఏమంటారు, మామూలుగా కన్నింగ్కి పీక్ ఎవరు, శకుని అంటారు. ఆయన మంచిగా చేశాడు ఏమని అంటారు కదా జనరల్గా. ఆయన కన్నా మించిపోయిన మహాతల్లి ఈమె. అసలు ఇలాంటి
అంటే మస్తాన్ సాయి వేరే వాళ్ళని ఎవరిని నమ్మొద్దు, నన్ను మాత్రమే నమ్మాలి.
నమ్మకూడదు. ఎస్, అంటే ఎంత మైండ్ గేమ్ అది. వీళ్ళతో వీళ్ళని రెచ్చగొట్టి వీళ్ళనేమో ఆ కెమెరా బాగుందా లేదా అని చెప్పేసి పనిచేస్తుంది ఆయన్ని అడిగించి, వీళ్ళేమో అదేదో యాప్ ఎలాగోలాగా చేయాలంటే ఉండి మనకు తెలుసు కదా కొంచెం టెక్నాలజీ మనకు తెలుసు అని వీళ్ళేదో ట్రై చేస్తే ఆ టైంలో ఆ వీడియో తీసి అతనికి పంపించిందంటే ఎంత తెలివితేటలు, మామూలు తెలివితేటలు అనరాలే మామూలు.
ఓకే.
అది కోడి బుర్ర నిజంగా మంచి బుర్ర అర్థం కావట్లేదు ఇది.
అంటే బేసిక్గా ఏం చేస్తుందంటే, నేను మస్తాన్ సాయి కాంటాక్ట్లో ఉండకూడదు,
బాబోయ్. ఇప్పుడు మాట్లాడతాడా?
మేము మాట్లాడుకోవద్దు.
ఇప్పుడు మాట్లాడతాడా?
ఓకే.
ఇప్పుడు మాట్లాడతాడు.
ఇప్పుడైతే మస్తాన్ సాయి స్టాండ్ ఏంటి? ఇంత జరుగుతుంది కదా, ఆయన ఎక్కడ బయటికి రావట్లేదు.
అవును అవును
ఒకసారి లావణ్య మస్తాన్ సాయి ఇద్దరు కలిసి వారి లాయర్ని కలిశారని కూడా ఇన్ఫర్మేషన్ ఉంది.
అవును అవును.
ఏంటి ఆయన ఏంటి లావణ్య గురించి ఇప్పుడు ఏమనుకుంటున్నారు, ఏంటి పరిస్థితి?
సో యాక్చువల్గా Mastan Sai is also victim like everyone else.
But ఆమెకి సపోర్ట్ చేస్తున్నాడా?
లేదు, అతనికి వేరే ఆప్షన్ లేదు, అతనికి వేరే ఆప్షన్ లేదు. అతన్ని బ్లాక్మెయిల్ చేస్తుంది కాబట్టి అతను రాలేకపోతున్నాడు.
కలుపుతారా ఫోన్ ఆయనకి?
I think he's with Lavanya.
ఓ ఇప్పుడు
యా, మొన్న కూడా వెళ్ళాడు వాళ్ళ ఇంటికి.
అవునా?
ఓ కలిసే ఉన్నారు వీళ్ళైతే.
ఇప్పుడు మస్తాన్ సాయి ఇంకా లావణ్యతోనే ఉన్నారు.
యా,
ఓకే.
అయితే వాళ్ళందరూ కలిసే మొత్తం ఇదంతా ప్లే చేస్తున్నారంటారా?
అంటే
అతనికి వేరే ఆప్షన్ లేక అతను తన పక్కన నిలబడాల్సి వస్తుంది తప్ప, అతనికి కూడా అతని దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి లావణ్యకు సంబంధించిన.
మేబీ అతని మీద ఎఫ్ఐఆర్ అయింది, ఆ ఎఫ్ఐఆర్ని తీసేస్తానను లేకపోతే ఆ ఎఫ్ఐఆర్ని కొట్టించేస్తానను తను ఏమైనా చెప్తుందేమో. అది పెద్ద కేసే కదా అది కూడా.
అది ఫేక్ అలిగేషన్ యాక్చువల్గా తన మీద. గుంటూరు కేసు అప్పుడు మేము వెళ్ళాం, గుంటూరుకి వెళ్ళాం ఆ రోజు. వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, తిను ఏం చెప్పింది ఫస్ట్, నా మీద రేప్ చేశాడని చెప్పింది. Okay fine, well and good. దాని తర్వాత నెక్స్ట్ డే పోలీస్ వాళ్ళు పిలుస్తారు కదా, అంటే నీకు రేప్ అయింది కదమ్మా బట్టలు తీసుకురా అమ్మా అంటే బట్టలు తీసుకురాలే, ఇప్పటివరకు బట్టలే ఇవ్వలేదు తను.
ఓకే.
చింపేశాడు నా బట్టలు, నన్ను రేప్ చేశాడు అన్నప్పుడు you should provide చేయలేదు.
next MLC చేస్తారుగా
అందులో ఆ కంప్లైంట్ కాపీలోనే నేను పెళ్లి చేసుకోవాలని బలవంతం చేస్తే మస్తాన్ సాయి వారి పేరెంట్స్ అందరూ కూడా నా మీద కక్ష కట్టి ఈ విధంగా చేశారని చెప్పి అందులో రాశారు కదా లావణ్య.
అవును
పెళ్లి చేసుకుందాం అనుకుందా?
మరి ఎందుకు అలా రాస్తారు?
అవును అవును.
అవునా?
మస్తాన్ సాయిని కూడా ఇదే టార్చర్ సేమ్ ఇప్పుడు రాజ్ తరుణ్ ఎలా ఇచ్చేస్తుందో.
అప్పుడు ఎలా రాస్తాడు విక్టిమ్ అవుతాడు? రాస్తాడని ఎలా అంటాం మనం? రాస్తాడని అయిపోయినట్టే, క్లియర్ అయిపోయినట్టే.
యాక్చువల్గా మస్తాన్ సాయికి ఏం చెప్పిందంటే, రాజ్ తరుణ్ నా తమ్ముడు,
ఓ రే నాయనో, ఎన్ని ట్విస్ట్లు.
<laughs>
రాజ్ తరుణ్ నా తమ్ముడు, నేను రాజ్ నా మొగుడని ఎందుకు చెప్పుకుంటా అంటే, నేను ఒక ఆడపిల్లని, నాకు సేఫ్టీ కావాలి, సో నా రాజ్ నా హస్బెండ్ అని చెప్పుకుంటే ఇంకెవరు నన్ను చూడరు, అందుకు నేను అలా చెప్పుకుంటాను. ఈ ఆడియో క్లిప్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే.
అయితే అప్పుడు కూడా కొంతమంది ఇన్వాల్వ్ అయ్యారనమాట సెటిల్మెంట్లో. మస్తాన్ సాయి ఇంకా లావణ్య ఇష్యూ సెటిల్మెంట్ చేద్దామని కొంతమంది ఇన్వాల్వ్ అయ్యారు. ఇన్వాల్వ్ అయినప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఇదే, ఇది 1 year back, నువ్వు రాజ్ తరుణ్ పెళ్లి చేసుకున్నావు కదమ్మా, ఇప్పుడు మస్తాన్ సాయి పెళ్లి చేసుకోవట్లే మోసం చేస్తున్నావు అని అంటున్నావు అంటే, అప్పుడు తినేం చెప్పిందంటే, అయ్యో రాజ్ నా హస్బెండ్ కాదు.
ఓకే. ఓకే.
హలో సాయి బ్రో ఎక్కడ?
ప్రీతి చెప్పు. ఇక్కడే ఇంట్లో ఉన్నా.
ఓకే
ఏంటి పరిస్థితి?
ఏంలే మాట్లాడుతున్నావా లావణ్యతో?
లేదురా చేయలే. రాత్రి గొడవ అని చెప్పే కానీ మొన్న రాత్రి అయింది, అప్పటి నుంచి లేదు.
తనదే.
రెడీ చేసింది నాకు తెలిసి వాళ్ళు.
ఓకే ఇదిగో ఒకసారి కరాటే కళ్యాణి గారు నీతో మాట్లాడతారంట, మాట్లాడు.
హలో,
హలో నమస్తే అమ్మ.
నమస్తే అండి. నమస్తే.
నమస్తే అండి, చెప్పండి.
మీరు ఏంటండి ఇదంతా? మీరు బయటకు వస్తే మొత్తం బట్టబయలు అవుతుంది, అతి రహస్యం బట్టబయలు అన్నట్టుగా.
నేను వస్తే బట్టబయలు అంటారు కానీ ఏం అవ్వదండి బట్టబయలు. తెగించిన ఆడపిల్లది మనకేమో.
మొత్తం మీవి కూడా ఏవో ఉన్నాయా టెన్షన్గా, అందుకే పడుతున్నారా మీరు?
అవునవును అంటే ఉన్నాయండి. ప్రీతి వాళ్ళకి తెలుసు కదా, ఫస్ట్ లో ఎప్పుడు నా తీసుకొని సంవత్సరం అంటే 2022 నవంబర్ లోనే ఏమో తీసుకున్నారు. సో అప్పటి నుంచి నన్ను ఆడుకుంటానే ఉంది.
మీరు
దాంతో సపోర్టింగ్ కేసు ఒకటి పెట్టింది.
ఇప్పుడు ఏంటండి మీ మీద కేసు పెట్టారు కదా, రేప్ కేసు.
దానికి పోలీసు ఏదండి? అవును, రేప్ కేసు పెట్టారు.
అవును, అదేంటి మరి పరిస్థితి? అది మీరు అందుకు భయపడుతు
అది అందుకంటే మీకు తెలుసు కదా, ఇంకా ఆడవాళ్ళు ఒకసారి కేసు పెడితే తప్పు ఉందా లేదా అన్నది అసలు నన్నైతే ఏం అడగల పోలీసులు కూడా, ఏం చేసావా, వెళ్ళావా, కలిసావా కూడా. గుడ్డిగా అది కట్టేసేసి ఇంకా పోలీస్ సిఐను ఇది ఇద్దరు కలిసి నన్ను డబ్బులు డిమాండ్.
అవునా? ఎంత డిమాండ్ చేసింది మిమ్మల్ని?
ఫస్ట్ 10 కోట్లు అడిగింది.
10 కోట్ల?
10 కోట్లు అడిగింది. సరే అని చెప్పి ఆ సిఐతో అంటే తర్వాత 2 ఇస్తామన్నాం.
డ్రగ్స్ హబ్ ఏమైనా పెడుతుందా 10 కోట్లతో?
ఏం చచ్చిందోనండి అది, అసలు మనిషి కాదు అది. అసలు అంతా ఇప్పుడు నాకు చివరికి హైదరాబాద్ నార్సింగ్ పోలీసులే చెప్తారు, మీ మీద ఉన్న ఆ సెక్షన్స్ చూసారా మీరు, చూసే ఉంటారు. 5 సెక్షన్స్ అవి నార్మల్ సెక్షన్స్ కాదు, మనిషి అనేవాడికి అసలు ఇంకా తప్పించుకోవడం కూడా కష్టం అనమాట.
అవును.
సో ఆ సెక్షన్స్ కి పోలీసులే చెప్తారన్నమాట, అమ్మాయితో మంచిగా ఉండి ఏదో మాయ మాటలు చెప్పి అట్లా అట్లా కేసు తీయించుకో. నాకేంటంటే నేను యూఎస్ఏ లేదు ఉంది నాది, అది ఆగిపోయింది. నాకు లుక్అవుట్ నోటీస్ వేశారు, పాస్పోర్ట్ రెడ్ మార్క్ వేశారు, నా కెరీర్ మొత్తం ఆపేసింది ఆ అమ్మాయి.
కాదండి మస్తాన్ సాయి గారు, మస్తాన్ సాయి గారు ఇప్పుడు ఒక్క మాట, మీరు హిందువేనా?
చెప్పండి చెప్పండి.
మస్తాన్ సాయి అంటే నేను ముస్లిం మీరు హిందువా?
హిందూ హిందూ లేదు హిందువే, కానీ గుంటూరులో దర్గా ఉంది కదా, సో అది మా ఫాదర్, యా అందుకని బాబా గారి పేరు.
ఓకే ఓకే, అందువల్ల పెట్టుకున్నా. సరే, ఇప్పుడు మీరు ఆమె మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నారా? అది నిజమా ఆమె చెప్తుంది?
చీ, అసలు ఆ అమ్మాయిని ఎవరు చేసుకుంటారండి? ఆ అమ్మాయికి మాటలు, ఆ అమ్మాయికి అవును నాకు తమ్ముడు అని చెప్పి ఫస్ట్ డే వన్ ఏమో హస్బెండ్ అని చెప్పింది.
మరి రాజ్ తరుణ్ణి తమ్ముడు అని కూడా చెప్పిందంట మీకు.
అంటే ఆ అమ్మాయి అదే నాకు ఈ మూవీ వాళ్ళ పరిచయాల కోసం నా ప్లాట్ఫామ్ కి నేను ఓటీటీ చేస్తున్నాం అనమాట. సో ఆ ప్లాట్ఫామ్ కి ఆ టైంలో వెళ్ళినప్పుడు నేను ఆ అబ్బాయి ఫోటోలు అప్పటికే నాకు తెలియదు రాస్తారు దాని వైఫ్ అసలు ఈ రిలేషన్ అని. వాళ్ళ ఇంటికి పిలిచారు, నేను వెళ్ళాను. అమిత్ రెడ్డి పిలిచాడు ఆ ఇంటికి, ఏదో దసరా రోజున అనమాట, కరెక్ట్ గా ఏదో పూజ ఉందంటే. సో వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ ఫొటోస్ ఏంది అబ్బాయి ఏదో హీరో అనుకుంటా కదా ఫొటోస్ అంటే, నా హస్బెండ్ ఉంది.
ఓ
నేను ఇంకా ఫ్యాన్ అనుకుని పెట్టుకుందేమో అనుకున్నా, సిద్ధిరాజ్ హస్బెండ్ ఉంది. అంతలో రాజ్ కింద నుంచి పైకి వచ్చాడు. సో అప్పుడు చూసుకుని ఓకే ఓకే నైస్ అనుకున్నాను. కానీ రాజు నేను ఆల్రెడీ తర్వాత కూడా ఒకసారి అడిగాను, కానీ ఇంకా రాలేదు.
మరి మీరెలా రిలేషన్ పెట్టుకున్నారు ఆమెతో? అతను అవన్నీ తెలిసాక కూడా.
అసలు రిలేషన్ పెట్టుకోలేదండి.
మరి ఆడియో కాల్ రిలీజ్ అయిందిగా, ఆడియో
ఆ అమ్మాయి మా ఇంటికి వచ్చి ఆడియో నేను మాట్లాడాల్సి వచ్చిందండి ఇప్పుడు ఆ అమ్మాయితో. ఇప్పుడు ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాననే చెప్తా, కానీ బయట అందరికీ చేసుకోనని చేసుకోను అనమాట.
అదేంటి
ఆ అమ్మాయికి ఆ అటెన్షన్ కావాలా, నేను ఆ అమ్మాయి అమ్మడి పడతాం, ఆ అమ్మాయికి కావాలా. అలా మాట్లాడితేనే ఆ అమ్మాయి కూల్ గా ఉండదు, లేదంటే థ్రెటనింగ్ చేయడం స్టార్ట్ చేసి ఆ అమ్మాయితో ఉన్నంతసేపు
అసలు అమ్మాయి మానసిక స్థితి ఏంటండి ఆమెది పరిస్థితి?
అయిపోయిందండి. తనని అందరూ జైలు జైలు అంటున్నారు కాదు, తను వేయాల్సిన జైలు కాదు, రీహాబిలిటేషన్ సెంటర్ లో వేయాలి తనని.
నేను ఫస్ట్ డే చెప్పాను, నేను ఒక దగ్గర చెప్పాను మానసిక స్థితి బాగాలేదు ఆమెది, ఆమెని కౌన్సిలింగ్ కావాలి అని.
యా, అస్సలు అస్సలు బాగోదు.
నిజం అది.
ఒక గంట ఒకరిని నమ్మిద్ది, ఇంకో గంట వాళ్ళని అనుమానించిద్ది.
మీరు నా గుండెకాయి నా గుండెకాయి అదే ఆమె మీరు మాట్లాడుకున్నది వచ్చింది కదా, అది చూసి
దీనికి ఎవరైతే సపోర్ట్ వస్తారు అయ్యి అలాంటి వందండి. మీకు ప్రీతి చెప్పిద్ది, అడగండి ఒకసారి కావాలంటే. అలా మాట్లాడాల్సి వచ్చిద్ది మేము.
ఎందుకు ఆమె చెప్పి మరీ రికార్డ్ చేసుకుంటుంది ఏంటిదంతా?
అవన్నీ రికార్డ్ చేసుకునిద్ది. రికార్డ్ చేసుకుని అవన్నీ మా ఫ్యామిలీ వాళ్ళకి కూడా పంపించింది. చూడండి సాయి అని వెంబడబడుతున్నాడు, ఆ ఎఫ్ఐఆర్ పెట్టే రోజు కూడా ఇలానే మాట్లాడినాయి.
మీరు ఎంత ఇచ్చారు డబ్బులు ఇప్పటిదాకా ఆమెకి?
అంటే నేను అయినాయి అండి క్యాష్ రూపంలో నాకు పెద్దాక అయినాయి.
ఏంటి 10 లక్షలా?
అమ్మాయి క్యాష్ తీసుకోదు. అమ్మాయికి ఎలాగంటే నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి, నాకు ఆ వస్తువు కావాలి, నేను ఈరోజు ఈ కారులోనే వెళ్ళాలి అంటే తనకి ఏది కావాలో అది జరగాలి. అంతేగాని 1 లక్ష ఆ కారు కొనివ్వాలి అంటే కారని కాదు.
అంటే కారు కొనివ్వాలా?
సో నేను మొన్న కారు ఒకటి తీసుకున్నా, వోల్వో S90. So తనేంది, మా రాజు గారు నా కారు పోగొట్టాడు, నువ్వు ఆ కారు తీసుకో, మా ఇంటి దగ్గర పెట్టు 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 అంది. సర్లే వినీత్ అని చెప్పి నేను కారు కొన్నా. అది కొన్న తర్వాత నా పేరు మీద చెయ్యి అంటది, మా తమ్ముడి పేరు మీద చెయ్యి అంటది. ఇంక ఇలా బిహేవియర్ అనమాట.
అంటే ఏదైనా చూసినా ఏది చూసినా తనదే అని కావాలి, తనకే కావాలి, తనకే సొంతం అవ్వాలి.
ఎందుకు చేస్తారు ఎవరైనా? అంతే, తన మాట గెలవాలి, తను గెలవాలి. తను పెట్టుకునేది కూడా ఉంటే హై లెవెల్ వాళ్ళతోనే పెట్టుకునిద్ది.
లేకపోతే అరుస్తుంది.
హై లెవెల్ వాళ్ళకి ఏంటంటే కొంచెం పరువు ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళు బయటికి రారు. సో అక్కడ తన క్యాష్ పాయింట్ అనమాట. ఎవరు ఇష్యూ చేసుకోవడానికి ఇష్టపడరు. అలా తనకి రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళాలి.
అదే అదే
అసలు తనకు ఒకసారి సైకియాట్రీ టెస్ట్ చేయించండి. మీకు మొత్తం అసలు ఎన్ని రోజులు ఇది చేయనక్కర్లా, జస్ట్ ఎనీ సైకియాట్రీ ఒక కౌన్సిల్. ఇప్పుడు మన ఇండియాలో
రాజ్ తరుణ్ణి మస్తాన్ సాయి రాజ్ తరుణ్ ఇంట్రడ్యూస్ చేశాడని చెప్తుంది కదా, ఎంతవరకు నిజం అది?
అసలు అబద్ధం అండి, పచ్చి అబద్ధం. నేను చెప్తున్నాను కదా డే 1 మీట్ ఎలానో. అవినీత్ రెడ్డి అనేవాడు ఇంటికి పిలిస్తే నేను వెళ్ళాను. ఇంట్లో అందరూ ఉన్నారు, పార్టీ అన్నారు, సినిమా వాళ్ళు వస్తున్నారు అన్నారు. సరే మనం అప్పుడే హైదరాబాద్.
అంటే మీరు అతన్ని చేయలేదు పక్కాగా చెప్తున్నారా ఇది?
అసలు 100% అండి. రాస్తారు ఎవరు నాకు అసలు ఎలా తెలుసు అసలు? ఈ అమ్మాయి చూపించి తిను మస్తాను, వీళ్ళ డాడీ కూడా ఒకప్పుడు మూవీ ప్రొడ్యూసర్లు అలా చేశారు, అంటే మూవీకి ఇస్తుంటారు అని చెప్పి అలా మూవీకి రిలేట్ చేస్తూ కొంచెం.
వీళ్ళు బాగా డబ్బున్నోళ్ళ అండి ఈ అమ్మాయి లావణ్య వాళ్ళు?
లావణ్య వాళ్ళకి డబ్బే ఉందండి. వాళ్ళ నాన్న ఒక బడ్డీ కొట్లో ఉంటాడు.
ఎస్, అది నాకు తెలుసు, అందుకే మీకు అడిగాను నేను. ఎందుకంటే అక్కడ ఇస్నాపూర్లో ఒక బడ్డీ కొట్టు కదా వాళ్ళది, పటాన్ చెరు, అదే ఇస్నాపూర్ అంటారు.
పటాన్ చెరు అది యా మామూలు బడ్డీ కొట్టండి.
<clears throat> మరి అంత డబ్బులు ఎలా ఇచ్చింది ఆమె? 70 లక్షలు ఇచ్చిందట రాజ్ తరుణ్కి.
ఏముందని బాగుందా, ఏమి ఇవ్వలేదు, అదన్నీ అబద్ధాలు. రాజుకి కూడా తెలుసు ఏమి ఇవ్వలేదని. రాజుకి జస్ట్ ఇంటికి వచ్చినప్పుడు బీర్లు ఇచ్చింది అంతే తాగడానికి.
మరి ఎందుకండి బయటికి రావచ్చు కదా, మేమందరం సపోర్ట్ చేస్తాం, మీరు ఎందుకు భయపడుతున్నారు?
అంటే
మేమందరం నిలబడతాం, ఏం భయపడకండి, ఏ మీడియాలు ఉన్నా భయపడకండి, మేము ఉంటామండి మీ సపోర్ట్గా.
లేదండి అలా అసలు అలా ఎందుకంటే యా అవును కరెక్టే, కానీ అసలు ఎంత ఇవన్నీ ఆఫ్ ట్రై చేసి
అండి ట్రూత్ బయటికి రావాలండి, బయటికి రావాలి ట్రూత్ ఎప్పుడైనా. విక్టిమ్ మీరందరూ విక్టిమ్స్ అండి ఒక విధంగా.
నాకు కావాల్సిన ట్రూత్ కాదండి, నాకు కావాల్సింది నా మీద కేసు తీసేస్తే నేను ముందు కంట్రీ వదిలేసి వెళ్ళిపోవాలి, నాకు అంతే కావాల్సింది. ఆ అమ్మాయి నన్ను చేసింది, ఆ అమ్మాయి వల్ల నాకు రిలేషన్
మీరు అందుకే భయపడుతున్నారా కేసు తీసేస్తే కంట్రీ వదిలి వెళ్ళాలి అని?
అసలు నేను అందుకే కదా 100% నేను అసలు ముందుకు నేను ఎప్పుడో వెళ్ళాల్సిన నాకు ఎయిర్పోర్ట్ లో ఇమిగ్రేషన్ దగ్గర ఆపారు కేసు పెట్టిన తర్వాత.
అంటే ప్రతి ఒక్కరు పిలక పెట్టుకొని చేతిలో ఆడిస్తుందంట.
100% ఇప్పుడు వచ్చారు. రాజు కూడా ఇన్నాళ్ళు ఎందుకు రాలేదంటే ఏదో సినిమా ఇండస్ట్రీ కాదు, రాజు జుట్టు కూడా పెట్టుకుంది తను.
ఓహో.
దగ్గర ఇంకా ఉన్నాయి, ఇంకా బయటికి తీయట్లా. అసలు ఇవన్నీ కూడా ఎందుకు తీస్తుంది బయటికి? శేఖర్ బాషా ఒకటి తీసుకొని వస్తున్నాడని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా వదులుతుంది. అసలు చాలా ఉన్నాయి తన దగ్గర. ఆ వరుణ్ సందేశ్ వాళ్ళ వైఫ్ది
సో మీ ఆడియోలో చూసి నా గుండెకాయ అంటే మీరు నిజంగా మరి ఇవన్నీ ఏంటి అనుకున్నాం మేము.
అసలు దాన్ని ఎవరు ప్రేమిస్తారండి? ఇప్పుడు రాజు కూడా ఉంటాడు, రాజు ఎంత తిట్టినా సరే దాంతో మాట్లాడతాడు, ఎందుకంటే ఇంక దాంతో అలా మాట్లాడాలి. అది అలా ఒకసారి మనం తిట్టినా సరే ఆ టైంలో అది దూరం వెళ్ళిపోయింది, మళ్ళీ అది మాట్లాడాలి. దాంతో మాట్లాడకపోతే అవునారా చూడరు ఇప్పుడు ఏం చేస్తాను. నన్ను రీసెంట్ గా అండి నిన్న ఒక 2 days back కూడా బెదిరిస్తంటే
ఏమని బెదిరిస్తుందండి?
ఏమని ఉంటది, నువ్వే నాకు, నేనంట హైదరాబాద్ వచ్చిందే ఈ లావణ్యాన్ని రాష్ట్రం విడదీయాలని ఒక పెద్ద ప్లాన్ లో వచ్చానంట. ఏం మాట్లాడుతుంది అది అసలు? ఇదెవరు రాస్తారు ఎవరు? నాకు చిన్నప్పుడు శత్రువులా లేకపోతే ఏంది? నాకు ఇప్పుడు నా రాజు కావాలి, నేను అనవసరంగా మీరు నువ్వు నా లైఫ్ లో ఇన్వాల్వ్ అయ్యి నన్ను రాజును దూరం చేశావు ఎందుకు?
మీరే ప్లస్ మీరే అమ్మాయికి అంటే ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే రాజ్ తరుణ్కి మీరే హెల్ప్ చేసి మన బెయిల్ ఇప్పించినట్టు అయింది.
ఎన్ని
ఎందుకంటే మీ ఎఫ్ఐఆర్ చూసాకే ఆ అమ్మాయి ఆ ఎఫ్ఐఆర్ చూసాకే ఈ ఎఫ్ఐఆర్ ఎలా అయ్యింది, ఈ ఎఫ్ఐఆర్ ఎలా అయ్యింది, ఇదంతా ఫేక్ అని చెప్పేసి జడ్జి గారు వెంటనే బెయిల్ ఇచ్చారు.
అవునవును
మీరే ఒక విధంగా పరోక్షంగా హెల్ప్ చేశారు.
100% అండి.
నేను ఆల్రెడీ రాజుతో వేరే ఒక మీడియాతో ఇంటిమేషన్ చెప్పించా, ఒకసారి నేను మాట్లాడదాను, ఎందుకంటే ఇద్దరం కలిసి బయటపడదాం అని చెప్పి నేను ట్రై చేస్తుంటే రాజు ఏమో నమ్మటం అంటే ఇంక రాజు ఎందుకులే ఇంకా సాయి మీద సాయి అడ్డు పెట్టేసా కదా, ఇంకా సాయి మీద నాకు క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాడు. అలా సెల్ఫిష్ గా ఉండకూడదు రాజ్, కొంచెం మనం మ్యూచువల్ గా అర్థం చేసుకుని ఇద్దరం ఒకరినొకళ్ళు మనం చేసుకోవాలి, దీని నుంచి బయటపడాలి అని చెప్తాను నేను.
సో ఈ ప్రీతి వాళ్ళ ఆడియోలు వదలడం, వీడియోలు వదలడం అయితే నేను తీవ్రంగా ఖండిస్తున్నానండి. నేను ఆ అమ్మాయి వాళ్ళ సపోర్ట్ ఉంటాను, మీ వైపు కూడా సపోర్ట్ చేస్తాను నేను.
100% అండి, మీరు ఖండించాలి.
మీరు బయటకు వస్తే ఫస్ట్ కాల్ చేయండి, మేమంతా ఉంటాము. మీరు ఖచ్చితంగా చెప్తున్నాను అంటే మీకు ఒక్కటండి, నేను
అంటే నాకు ఎండ్ పాయింట్ కావాలండి. ఇప్పుడు తనని అలా మనం ఏదో రిలీజ్ చేసి ఇలా వదిలేసేస్తే అయిపోదు అంత గేమ్. ఓకే నాకు నువ్వు శత్రువు అయ్యావు కదా, ఉండరా ఇప్పుడు నీకు చూపిస్తా. నాకు తన ఎండ్ పాయింట్ కావాలి, తన ఎండ్, తన డెస్టినేషన్.
మరి ఎండ్ పాయింట్ కావాలంటే మీరు బయటికి రావాలి కదండి. ఒక ప్రెస్ మీట్ పెడదామండి, మీరు, నేను, ప్రీతి ప్లస్.
నేను వస్తే ఎండ్ పాయింట్ ఎలా అయిద్దండి, నాకు అర్థం కాదు. నేను వస్తే ఎండ్ పాయింట్ అవ్వదు అది. నేను వచ్చిన తర్వాత ఓకే ప్రెస్ మీట్ అయిపోయింది, అందరు చూసేశారు, మీడియాలో వచ్చేసాం, ఇంక మళ్ళీ అదే దాని ఇంట్లోనే ఉంటది, ఆ ఇంట్లోనే ఉండి ఇంకా నాకు టార్చర్ మొదలు పెట్టిద్ది, ఇంకా ఇంకా మా ఫ్యామిలీ ఎవరిని వదలదు. ఇంకా.
ఇదే విషయం పోలీసులకు చెప్తామండి. ఆమె నుంచి ఒక కాలు వెళ్ళినా, వేరే వాళ్ళ నుంచి కాలు వచ్చినా సరే ఊరుకునేది లేదని గట్టిగా మాట్లాడిస్తే మళ్ళీ చేయకూడదని వార్నింగ్ ఇస్తారు కదా.